నంద్యాల పట్టణ గుర్రాలపేటలో గల మున్సిపల్ ఉన్నత పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో అండర్-14 అండ్ అండర్-17 బాల బాలికల జిల్లా స్థాయి ఎంపిక పోటీలు ఘనంగా నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి Nmd ఫిరోజ్ హాజరై తన చేతుల మీదుగా పోటీలను ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ Nmd ఫిరోజ్ మాట్లాడుతూ, క్రీడలు విద్యార్థుల శారీరక, మానసిక వికాసానికి దోహదం చేస్తాయని, యువత క్రీడల ద్వారా క్రమశిక్షణ, ధైర్యం, టీం వర్క్ అలవరుచుకునేందుకు మంచి అవకాశం లభిస్తుందన్నారు. నంద్యాల క్రీడాకారులకు తన వంతు సహాయ సహకారాలు ఎల్లప్పుడూ అందిస్తానని హామీ ఇస్తూ, నంద్యాల క్రీడాకారులు జాతీయ స్థాయిలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో minority finance corporation director Maniyar Khaleel, TDP నాయకులు గోవిందనాయుడు, అఫ్జల్ బాషా, రీజనల్ ఉర్దూ డైరెక్టర్ హస్ముద్దీన్, పాఠశాల ప్రధానోపాధ్యాయులు, శారీరక విద్యా ట్రైనర్లు, క్రీడా విద్యాశాఖ అధికారులు, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.
సెకండ్ తీసుకుందాం. ఇక్కడ, ఇక్కడ సార్కి. సార్ తీసుకుందాం.
అంటే మీరు
అండర్-14 కబడ్డీ టీం పరిచయం. స్కూల్ పేరు చెప్పాలా? పేరు చెప్పాలా? పేరు, స్కూల్ పేరు. గట్టి కొట్టు, క్లాప్స్ కొట్టాలా?
క్లాప్స్ కొట్టమా, క్లాప్, ఏయ్. చెప్పు.
నిన్న తీసుకోండి అది.
పైకి వేసినాక చెప్పాలా సార్?
నిన్న తీసుకోండి అది.
అందరికీ
నమస్కారం. ఈరోజు మున్సిపల్ హై స్కూల్లో మన మండల స్థాయి స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు గేమ్స్ కండక్ట్ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది పార్టిసిపెంట్ ఉన్నారు. ఇక దీని తర్వాత డిస్ట్రిక్ట్ వైజ్ వెళ్తారు. ఇక్కడ చాలా మంది అంటే నంద్యాలలో, గోస్పాడు ప్లస్ ఆళ్లగడ్డ వాళ్ళు కూడా పార్టిసిపేట్, ఆరు మండలాలు పార్టిసిపేట్ చేశారు. దానికోసం ఇక్కడ మన అంతా మన ఖలీల్ అన్న కానీ, అఫ్జల్ కానీ, మన హెడ్ మాస్టర్ అందరు జరిగింది.
దానికోసం పిల్లలందరికీ ఆల్ the best అండి పార్టిసిపేట్ చేసే వాళ్ళకి. అట్లానే మన స్పోర్ట్స్ అథారిటీ వాళ్ళు ప్రతి ప్రోగ్రామ్ లో ముందుకుంటారు. వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇంకా నంద్యాలకి మంచి ఏమంటే మంచి ప్రైజెస్ తీసుకురావాలని, ఖచ్చితంగా మనం అందరూ కలిసి ఒక మంచి స్పోర్ట్స్ కాంప్లెక్స్ నంద్యాలలో ఏర్పాటు చేయాలని, అట్లానే మీరందరూ వచ్చి ఒకసారి మళ్ళీ ఒకసారి మినిస్టర్ గారి దగ్గర వచ్చి మనం అంతా కలిసి మన నంద్యాలకి ఒక ఏదన్నా ఈ టర్మ్ లో మనం కంపల్సరీ ఒక స్పోర్ట్స్ అథారిటీ ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ని తయారు చేసి మనం ఒకటి ఏమంటే నంద్యాలలో ఒక మనకు కూడా ఒక స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఉండాలని చూపించుకోవాలండి. Thank you.
నమస్కారం. సో ఎస్జిఎఫ్ ఆధ్వర్యంలో మన ఈరోజు కేఎన్ఎం పురపాలక ఉన్నత పాఠశాలలో మండల స్థాయి అండర్ 14, అండర్ 17 బాలురు మరియు బాలికల క్రీడా పోటీలు ఈ పాఠశాలలో నిర్వహిస్తున్నాయి. దీనికి సంబంధించి అన్ని పాఠశాల నుంచి, ప్రభుత్వ మరియు ప్రైవేట్ పాఠశాల నుంచి బాల బాలికలు కబడ్డీ, ఖోఖో, చెస్, యోగా వివిధ క్రీడాంశాల్లో పాల్గొని మరి వాళ్ళు గెలుపొందిన క్రీడాకారులు మరి జిల్లా స్థాయిలోను మళ్ళీ ఆ తర్వాత రాష్ట్ర స్థాయిలోనూ పాల్గొంటారు. మరి ఈ కార్యక్రమానికి మన గౌరవ జిల్లా పార్లమెంట్ నియోజకవర్గ టీడీపీ కార్యదర్శి శ్రీ Nmd ఫిరోజ్ గారు, అదేవిధంగా ముస్లిం మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్ ఖలీల్ అహ్మద్ గారు, అదేవిధంగా ఎంఈఓ శ్రీ శివరాం ప్రసాద్ గారు, డిప్యూటీ ఇన్స్పెక్టర్ హస్బుద్దీన్ సార్ గారు పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా మరి క్రీడాకారులకు అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి క్రీడల్లో రాణించి మన నంద్యాల క్రీడాకారులు రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో రాణించి మన నంద్యాల పట్టణానికి మంచి పేరు తీసుకురావాలని ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ కార్యక్రమానికి మన పాఠశాల వేదికగా అయినందుకు సంతోషిస్తూ ఎస్జిఎఫ్ టీం సభ్యులందరికీ నేను పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
స్కూల్ గేమ్ పక్షాన, జిల్లా విద్యాశాఖ పక్షాన ఈరోజు నంద్యాల జిల్లా మండల ఎస్జిఎఫ్ పోటీలు ఈరోజు మేము నంద్యాల పట్టణము కేఎన్ఎం హై స్కూల్లో ఘనంగా నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు అసదుల్లా గారు, అదేవిధంగా విశిష్ట అతిథిగా మా మండల విద్యాశాఖ శివరాం ప్రసాద్ గారు, అదేవిధంగా ముఖ్య అతిథులుగా నంద్యాల పార్లమెంటు ప్రధాన కార్యదర్శి శ్రీ Nmd ఫిరోజ్ గారు ఇచ్చేసి ఈ క్రీడలను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ క్రీడలు ముఖ్యంగా ఇక్కడ జరగడానికి మన పాఠశాల ప్రధానోపాధ్యాయులు అసదుల్లా గారు గత 5 సంవత్సరాలుగా మాకు ఎంతో క్రీడలకు సహకరిస్తున్నారు. అదేవిధంగా మా విద్యాశాఖ తరఫున మా మండల విద్యాశాఖ గారు, జిల్లా విద్యాశాఖ జనార్దన్ రెడ్డి గారు, తర్వాత శంకర్ ప్రసాద్ సార్, అదేవిధంగా మండల విద్యాశాఖ అందరూ గేమ్స్ కు సహకరిస్తున్నారు. ఈ క్రీడలు ఎంతో విజయం చేయడానికి వాళ్ళకు చాలా కారకులయ్యారు. అదేవిధంగా ఈ రోజు సమగ్ర శిక్ష వల్ల మాకు ఈ రోజు ఈ క్రీడాకారులకు మిడ్ డే మీల్స్ నిర్వహించినందుకు సమగ్ర శిక్ష వారికి కూడా మేము ముఖ్యంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈ నంద్యాల మండలంలో ఈ రోజు సెలెక్ట్ అయిన వాళ్ళ రేపు డివిజన్ లో జరిగే ఆళ్లగడ్డ నుంచి 6 మండలాలు, నంద్యాల నుంచి గోస్పాడు మండలము, నంద్యాల మండలం అందరూ కలిసి డివిజన్ స్థాయిలో పాల్గొంటారు. ఈ క్రీడలను ఇక్కడికి విజయవంతం చేయడానికి వచ్చిన వ్యాయామ ఉపాధ్యాయులకు అందరికీ కూడా మేము క్రీడాకారులకు ధన్యవాదాలు తెలుసుకుంటాం.
Ramani multi speciality dental hospital. పంటి నొప్పితో బాధపడుతున్నారా లేదా రంగుమారిన పళ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి డాక్టర్ గురుప్రసాద్ రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. గత 17 సంవత్సరాలుగా నంద్యాల పట్టణ ప్రజలకు విశేష సేవలందిస్తూ ఇప్పుడు అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త భవనంలో ఆంధ్రప్రదేశ్ మంత్రివర్యులు శ్రీ Nmd Farooq గారిచే ప్రారంభించబడి కార్పొరేట్ స్థాయి వైద్యం అందిస్తూ అందరి మన్ననలు పొందుతున్న దంత వైద్యశాల రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాల. ఇప్పటి వరకు కొన్ని వేల సిరామిక్ మరియు జెర్కోనియం ఫిక్సెడ్ పళ్లు, చిగుళ్లు, దవడ ఎముకల శస్త్రచికిత్సలు, 2000 ఇంప్లాంట్స్ అమర్చిన ఘనత మన రమణి మల్టీ స్పెషాలిటీ దంత వైద్యశాలకే సొంతం. మా అత్యాధునిక వైద్య సేవలు Zoom light tooth whitening system గల ఏకైక దంత వైద్యశాల. పళ్లు లేని వారికి డెంటల్ ఇంప్లాంట్స్ మరియు ఎఫ్పిడి ద్వారా ఫిక్సెడ్ పళ్లు పెట్టబడును. పళ్ల నొప్పితో బాధపడుతున్న వారికి నొప్పి లేకుండా రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేయబడును. నోటి నుండి దుర్వాసన, చిగుళ్ల వాపు, చిగుళ్ల నుండి రక్తం కారుట వంటి వాటికి క్యూరిటీస్ మరియు చిగుళ్ల సర్జరీ చేయబడును. ఎత్తు వంకర పళ్లను క్లిప్ ట్రీట్మెంట్ ద్వారా సరిచేయబడును. విరిగిన పళ్లకు మరియు ఫ్లోరోసిస్ ఎక్కువగా ఉన్న పళ్లకు లైట్ క్యూర్ కాంపోజిట్ ద్వారా లేదా జిర్కోనియం క్యాప్స్ ద్వారా స్మైల్ డిజైనింగ్ చేయబడును. విరిగిన దవడ ఎముకలకు సర్జరీ చేయబడును. పూర్తిగా పళ్లు లేని వారికి మ్యాగ్నెటిక్, బీపీఎస్ లాంటి పళ్ల సెట్టు అమర్చబడును. ఓపీజీ మరియు ఆర్వీజీ లాంటి అత్యాధునిక డిజిటల్ ఎక్స్రే సదుపాయం కలదు. అత్యాధునిక క్లాస్ అండ్ ఆటోక్లేవ్ స్టెరిలైజేషన్ పరికరాలతో మాత్రమే పరికరాలను స్టెరిలైజేషన్ చేసి ట్రీట్మెంట్ కొరకు వాడబడును. ఎన్టీఆర్ వైద్య సేవ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా AP state government employees, AP JHS journalist, APS RTC employees మరియు పెన్షనర్లకు వారి కుటుంబ సభ్యులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ మరియు మెడిసిన్ ఉచితంగా ఇవ్వబడును. సంప్రదించండి doctor Guruprasad Chilakala, cosmetic dental surgeon, doctor Sujatha Chilakala, cosmetic dental surgeon. Consulting doctors G Chandrasekhar MDS, ఎత్తు మరియు వంకరపళ్ల శస్త్రచికిత్సా నిపుణులు. Ramani multi speciality dental hospital, Atmakur bypass road, Farooq Nagar, opposite Shri Durga hospital, Nandyal. Phones 8367249190, 9966429190.
హలో Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.